तो आए तो 5000 भी रमजान महीने में अभी तक नहीं मिला है। ये ऐसे बात करें, हर आदमी को धोखा दिया, महिलाओं को धोखा, किसानों को धोखा, नौजवान बच्चे को धोखा, हमारे मुसलमानों को धोखा, हर आदमी को, गरीब लोगों को 4000 पेंशन देते बोल के धोखा दिया ये कांग्रेस पार्टी। किसी लिए वोट देना कांग्रेस को? सबको धोखा देने के लिए वोट देना। फिर भी पार्लियामेंट इलेक्शन में वोट दिए तो ये 5 साल तक फिर अपने हाथ में नहीं रहता। इन लोगों का गला पकड़ के असेंबली में अगर से हम जोर से पूछना चाहिए, आप कांग्रेस पार्टी को हराइए, बीआरएस के गाली अनिल कुमार साहब को जिताइए, हम आपके लिए लड़ेंगे। जो वादा कांग्रेस पार्टी ने करा वो वादा का अमल के लिए हम असेंबली में लड़ेंगे, बाहर भी हम लड़ेंगे। దయచేసి ఆలోచన చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను. నిన్న కేసీఆర్ గారు కరీంనగర్ పోయి, కేసీఆర్ గారు కరీంనగర్ పోయి రైతుల కోసం ఎండిపోయిన పంటల పక్షాన, రైతుల పక్షాన కేసీఆర్ మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఇవాళ కేసీఆర్ గారి మీద విరుచుకుపడతా ఉన్నారు. నేను అంటా ఉన్నా, ఏం మీకు నిద్ర పట్టలేదా? కేసీఆర్ పొలం బాట పట్టంగానే ఈ కాంగ్రెస్ మంత్రులకు నిద్ర పట్టలేదు. కేసీఆర్ అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పండి, రైతుల్ని ఆదుకోండి. కానీ కేసీఆర్ తిట్టడం కాదు. వ్యక్తిగతంగా కేసీఆర్ దూషిస్తున్నారు, నీలాప నిందలేస్తున్నారు. ఏమడిగింది కేసీఆర్? ఎండిపోయిన పంటలకు ఎకరానికి 25,000 ఇవ్వమన్నాడు, చనిపోయిన రైతులకు 25 లక్షల రూపాయలు ఇవ్వమన్నాడు, రైతుల పంట పొలాలకు నీళ్లు ఇవ్వమన్నాడు, రైతులకు వడ్లకు 500 రూపాయల బోనస్ ఇవ్వమన్నాడు. ఇది అడుగుడు తప్ప, ఇది అడిగినందుకు మీరు కేసీఆర్ తిడతారా? కేసీఆర్ తిట్టినంత మాత్రాన మీ పాపాలు పోతాయా? దయచేసి ఆలోచన చేయండి. నేను ఒకటే కోరుతా ఉన్నా, కేసీఆర్ మీద పడే బదులు దయచేసి కష్టాల్లో ఉన్నటువంటి, ఆపదలో ఉన్నటువంటి, కరువు బారిన పడినటువంటి రైతులను ఆదుకోండి అని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ మంత్రులకు ఈరోజు హితవు పలుకుతా ఉన్నా. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇవాళ ఎక్కడో మాట్లాడి పొద్దుగాల ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంటే కాంగ్రెస్ చేరడానికి రెడీ ఉన్నారట, ఎమ్మెల్యేలు మేము గుంజుకుంటామంటున్నారు. సిగ్గుండాలి మాట్లాడతారు. మీ రాహుల్ గాంధీ మీ మేనిఫెస్టోలో ఏం పెట్టిండు? ఎవరైనా పార్టీ మారితే, ఎమ్మెల్యేలు పార్టీ మారితే ఆ నిమిషంలోనే వాళ్ళ సభ్యత్వం పోవాలనేమో రాహుల్ గాంధీ మేనిఫెస్టోలో పెట్టారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమో సిగ్గు లేకుండా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గుంజుకుంటా అని మాట్లాడతాడు. మీరు ఏం మాట్లాడుతున్నారు అంటే రాహుల్ గాంధీ మేనిఫెస్టో వేరు, రేవంత్ రెడ్డి మేనిఫెస్టో వేరా? మీ హైకమాండ్ మాట మీకు లెక్కలేదా? ఎందుకు మా ఎమ్మెల్యేలను తీసుకునే ప్రయత్నం చేస్తున్నావు అంటే మీరు అభద్రతా భావంలో ఉన్నారు, భయంలో ఉన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు గట్టి కొట్లాడుతున్నారు. వీళ్ళని బలహీనపరిస్తే మా కాంగ్రెస్ ప్రశ్నలు అడగరు అని అనుకుంటున్నారు. ఈ సంవత్సరంలో మస్తుగా చూసాం తెలంగాణ ఉద్యమంలో అప్పుడు వెంకట చంద్రబాబు నాయుడు, రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డిలు మా మీద కేసులు పెట్టిరు, మా ఎమ్మెల్యేలు మస్తు గుంజుకున్నారు. గుంజుకుంటే ఆగిందా తెలంగాణ ఉద్యమం? కొట్లాడినాం కొట్లాడినాం, ఢిల్లీ కదిలించి తెలంగాణ తెచ్చినాం. ఇవాళ కూడా ఖచ్చితంగా మీ వెంట పడతాం. ప్రజలకు ఇచ్చిన హామీలు అమలయ్యేదాకా కాంగ్రెస్ పార్టీని నిద్రపోనీయం, మేము నిద్రపోము అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా. మా జహీరాబాద్ కార్యకర్తలు పోలీసులు మిమ్మల్ని బెదిరిస్తున్నారు. ఎవరిని బెదిరిస్తావు బిడ్డను? ఎందుకంటే మా గవర్నమెంట్ ఉన్నప్పుడు మేము బెదిరిస్తే అసలు మీరు ఒక్కరు మిగులురా? నేను మా కార్యకర్తలకు మనం చేస్తా ఉన్నా, ఎక్కడైనా మిమ్మల్ని బెదిరించినా, అక్రమ కేసులు పెట్టినా ఒక్క మెసేజ్ పెట్టండి, 1.5 घंटा में मैं जहीराबाद पहुंच जाता हूं. किसी के ऊपर हाथ डाले मुझे एक फोन मारो, 1.5 घंटा में मैं वहां आपके पास पहुंच जाता हूं. कोई डरने का नहीं है, कोई चिंता करने का जरूरत नहीं है. मानिकराव साहब है, मैं भी हूं आपके साथ. అవసరమైతే కార్యకర్తల ప్రాణాలకు నా ప్రాణం అడ్డం పెట్టైనా మా కార్యకర్తలు.